Telangana సచివాలయం దగ్గర టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. చెలో సెక్రటేరియట్ కు బీసీ జనసభ పిలుపునిచ్చింది. నిరుద్యోగులకు మద్దతుగా సచివాలయం ముట్టడిస్తామని బీసీ జనసభ ప్రకటించింది. సచివాలయం దగ్గర భారీగా పోలీసులు మోహరించారు. 3 విభాగాల పోలీసులతో భారీ భద్రతని కల్పించారు. 4 గేట్ల దగ్గర పోలీసులు పహారా ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ నిరుద్యోగులను ముందస్తుగా అరెస్టులు చేశారు. కాసేపట్లో సచివాలయానికి సీఎం రేవంత్ రెడ్డి వస్తున్నారు. ఆర్థిక శాఖ, పంచాయతీరాజ్ శాఖపై సీఎం సమీక్ష చేపడతారు. ఇదే సమయంలో సచివాలయం ముట్టడికి ఏఐఎస్ఎఫ్ పిలుపునిచ్చింది. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణ సచివాలయం వద్ద టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. ఆ దృశ్యాలే మనం చూస్తున్నాం. భారీగా పోలీసులు మోహరించారు. నిరుద్యోగులు చెలో సెక్రటేరియట్ కి పిలుపునివ్వడంతో ఈ ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. నిరుద్యోగులకు మద్దతుగా సచివాలయం ముట్టడిస్తామని బీసీ జనసభ ప్రకటించింది. ఈ నేపథ్యంలో సచివాలయం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. 3 విభాగాలకు చెందిన పోలీసులతో అక్కడ భారీ భద్రతని కల్పించారు. ఎందుకంటే మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించడానికి అక్కడికి రాబోతున్నారు. ఈ నేపథ్యంలో సీఎం వస్తారని తెలిసి అక్కడ నిరుద్యోగులంతా వెయిట్ చేస్తున్న పరిస్థితి. 4 గేట్ల వద్ద పోలీసులు పహారా ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ నిరుద్యోగులను ముందస్తుగా అరెస్టులు చేస్తున్నారు. కాసేపట్లోనే సీఎం రేవంత్ అక్కడికి చేరుకోనున్నారు. ఆర్థిక శాఖ, పంచాయతీరాజ్ శాఖపై సీఎం ఈ రోజు సమీక్ష చేపడతారు. ఇదే సమయంలో సచివాలయం ముట్టడికి ఏఐఎస్ఎఫ్ పిలుపునిచ్చింది. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని వారంతా డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం సెక్రటేరియట్ వద్ద ఎలాంటి పరిస్థితి ఉంది వివరించడానికి మా ప్రతినిధి విద్యాసాగర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. విద్యాసాగర్, రైట్, మరి కాసేపట్లోనే మా ప్రతినిధితో కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తాము. కానీ అక్కడ పూర్తిగా టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. చెలో సెక్రటేరియట్ కు బీసీ జనసభ పిలుపునిచ్చిన నేపథ్యంలో ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. 3 విభాగాలకు సంబంధించిన పోలీసులు అక్కడ భారీగా మోహరించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, ఉద్రిక్తత మరింత పెరగకుండా ఉండేందుకు పోలీసులు భారీగా మోహరించారు. కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి సెక్రటేరియట్ కి రాబోతున్నారు. వివిధ శాఖలకు సంబంధించి సమీక్ష నిర్వహించిన నేపథ్యంలో ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి అంటూ నిరుద్యోగులంతా కూడా అక్కడ డిమాండ్ చేస్తూ చేరుకున్న పరిస్థితి కనిపిస్తోంది. సచివాలయం ముట్టడికి ఏఐఎస్ఎఫ్ పిలుపునిచ్చింది. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని వాళ్ళంతా డిమాండ్ చేస్తున్నారు.
సో ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా భారీగా మోహరించిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. సెక్రటేరియట్ వద్ద ఒక టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. ఏం జరగబోతోందా అనే ఒక ఉత్కంఠ కూడా కనిపిస్తోంది. ఎక్కడికక్కడ నిరుద్యోగులు చేరుకున్న వారందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయినా కూడా పెద్ద సంఖ్యలో వాళ్ళు అక్కడికి చేరుకున్నట్టుగా తెలుస్తోంది. బీసీ జనసభ సచివాలయం ముట్టడికి పిలుపునిచ్చింది. చెలో సెక్రటేరియట్ అని చెప్పి బీసీ జనసభ పిలుపునిచ్చిన నేపథ్యంలో పెద్ద సంఖ్యలో వాళ్ళంతా అక్కడికి చేరుకుంటున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. సెక్రటేరియట్ పరిసర ప్రాంతాల్లో భారీగా మోహరించిన దృశ్యాలు మనకి కనిపిస్తున్నాయి. పూర్తి వివరాలు అందించడానికి సెక్రటేరియట్ వద్ద మా ప్రతినిధి విద్యాసాగర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విద్యాసాగర్, ఎలాంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది? నిరుద్యోగులంతా ఏమంటున్నారు? పోలీసులు భారీగా మోహరించిన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి.
గత కొద్ది రోజులుగా నిరుద్యోగులు గ్రూప్స్కి సంబంధించిన సమస్యల మీద ప్రభుత్వం స్పందించాలంటూ పెద్ద ఎత్తున నిరసనలు ఆందోళన చేస్తున్నటువంటి వేళ ఈ రోజు బీసీ జనసభ ఏదైతే చలో సెక్రటేరియట్కి పిలుపునిచ్చిందో ఈ నేపథ్యంలో తెలంగాణ సచివాలయం వద్ద ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. మనం చూడొచ్చు, ఒకసారి సౌత్ ఈస్ట్ గేట్ కావచ్చు, అదేవిధంగా నార్త్ ఈస్ట్ గేట్ కావచ్చు, నలుదిక్కులు కూడా పోలీసులు పహారాలో అష్టదిగ్బంధనంలో తెలంగాణ సెక్రటేరియట్ ఉందని చెప్పుకోవాలి. ముఖ్యంగా మరి కాసేపట్లోనే బీసీ జనసభ నేత రాజారాం యాదవ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రేణులందరూ కూడా ఇక్కడికి రావాలని పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో దాదాపు 1500 మంది పోలీసులు నలుదిక్కుల ఒకవైపు మింటి కాంపౌండ్ నుంచి మొదలు పెడితే ఇటు తెలంగాణ అమరవీరుల స్తూపం, అటుపోతే ఐమాక్స్ నుంచి మొదలు పెడితే మరొక వైపు ఏదైతే ట్యాంక్ బండ్ ఉందో అటు సైడ్ వైపు కూడా పూర్తిగా నలుదిక్కులు మోహరించి పోలీసులు పహారా కాస్తున్నారు. ఒకవైపు వాటర్ కెనాల్లను కూడా పోలీసులు సిద్ధం చేసుకున్నారంటే ఏ స్థాయిలో నిరసనకు ఆందోళనకారులు ప్రయత్నాలు చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. పూర్తిగా కూడా మరి కాసేపట్లోనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సెక్రటేరియట్కు రాబోతున్నారు. ఈ రోజు పలు విభాగాల మీద రివ్యూలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఒకవైపు నిరుద్యోగుల సమస్యలకు సంబంధించి బీసీ జనసభ ముట్టడి, అదేవిధంగా మరొక వైపు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి కూడా వామపక్ష విద్యార్థి సంఘాలు కూడా సెక్రటేరియట్ ముట్టడికి పిలుపునిచ్చిన నేపథ్యంలో పోలీసులు పూర్తి స్థాయిలో పహారా కాస్తున్నారు. మూడు విభాగాల పోలీసులు మూడు నలుదిక్కులు కూడా బైఠాయించి వారందరూ కూడా ఎవరు కూడా ఇటువైపు రాకుండా ఎవరు వచ్చినా సరే ఐడి కార్డు చూపిస్తేనే ఇటు సెక్రటేరియట్ ప్రాంతంలో అడుగుపెట్టేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. రోడ్లను కూడా ఎక్కడికక్కడ జల్లెడ పడుతున్నారు. ఆందోళనకారులు ఎవరైనా సాధారణ పీపుల్గా వస్తున్నారా లేకపోతే ఎవరైనా ఇటువైపు వచ్చేటువంటి వారిని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత మాత్రమే పంపిస్తున్నటువంటి పరిస్థితులు అయితే మనకి కనిపిస్తున్నాయి. మనం ఒకసారి సెక్రటేరియట్ గేటు వద్ద చూస్తున్నాము ఏ స్థాయిలో భారీగా పోలీసులు మోహరించి ఉన్నారో. పూర్తి స్థాయిలో నిరుద్యోగుల సమస్యకు సంబంధించి గ్రూప్స్ సంబంధించి ముఖ్యంగా గ్రూప్ 2కు సంబంధించినటువంటి పోస్టుల సంఖ్యను పెంచి డిసెంబర్కు వాయిదా వేయాలని కోరుతున్నారు. దాంతోపాటు గ్రూప్ 3 సంఖ్య పోస్టుల సంఖ్యను కూడా పెంచాలంటూ పెద్ద ఎత్తున నిరుద్యోగులు ఆందోళన చేస్తున్నారు. వీటన్నిటికీ మద్దతుగానే ఈరోజు బీసీ జనసభ ఈరోజు చలో సెక్రటేరియట్కి పిలుపునిచ్చింది. పూర్తి స్థాయిలో కూడా నిరుద్యోగుల సమస్యను పరిష్కరించాలి. సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే మొన్న వ్యాఖ్యలు చేశారో యథావిధిగా ఏదైతే నోటిఫికేషన్లలో ఉన్నటువంటి షెడ్యూల్ ప్రకారమే పరీక్షల నిర్వహణ ఉంటుందన్నటువంటి ఒక వ్యాఖ్యలతోటి నిరుద్యోగులు కాస్త మనస్తాపానికి గురయ్యారు. దీక్షలు చేస్తున్న వారిని కూడా కొంత హేళన చేసినట్టు మాట్లాడారు. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదన్నటువంటి నేపథ్యంలో పలు విద్యార్థి సంఘాలు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, వారంతా కూడా గ్రూప్స్ అభ్యర్థులకు మద్దతుగా ఈరోజు చలో సెక్రటేరియట్కు రాబోతున్నారన్న సమాచారంతో పెద్ద ఎత్తున పోలీసుల పహారా అయితే కొనసాగుతుంది. పూర్తిగా కూడా పోలీసుల అష్టదిగ్బంధనంతో 4 గేట్లు కూడా పూర్తి స్థాయిలో పోలీసులు ఇదే విధంగా మోహరించి ఉన్నారు. దాంతోపాటు సెక్రటేరియట్కు వచ్చేటువంటి మార్గాలు ఏవైతే ఉన్నాయో, మనం ప్రస్తుతం ఉన్నటువంటి north east gate, south east గేటుకు ఉన్నటువంటి బీఆర్కే భవన్ వైపు నుంచి కావచ్చు, అదేవిధంగా ట్యాంక్ బండ్ వైపు నుంచి కావచ్చు, ఇటువైపు పోతే బిర్లా టెంపుల్ వైపు నుంచి వచ్చేటువంటి మార్గాలు కావచ్చు, ఈ మార్గాలన్నింటిలో కూడా పోలీసులకు ఎక్కడెక్కడ చెక్ పాయింట్లు పెట్టుకున్నారు.
Okay
పూర్తి స్థాయిలో పోలీసులు వాళ్ళని అరెస్టు చేసిన తర్వాత తరలించడానికి కూడా వ్యాన్లు కూడా సిద్ధం చేసుకున్నటువంటి ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. మరి కాసేపట్లో ఇక్కడికి ఆందోళనకారులు వస్తారన్న సమాచారం ప్రస్తుతం పోలీసులు మనకు చెప్తున్నారు.
right Vidyasagar, thank you.